ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఆకాశమందలి శూన్యత్వము, వాయువులో ఉన్నటువంటి నిరంతర చలనత్వము, అగ్ని అందలి ప్రకాశత్వము, రసమయ పదార్థాల ఎందలి రసత్వము, పృథివీ అందలి కాఠిన్యము, అగ్ని అందలి ఉష్ణత్వము, చంద్రుని ఎందలి ఉన్నటువంటి శీతలత్వము, బ్రహ్మాండమందలి సత్తారూపము కూడా ఈ ఆత్మయే అని చెబుతూ మసి ఎందు నలుపును, మంచు ఎందు చల్లదనము, పుష్పాల ఎందు సుగంధము ఉన్నట్లుగానే సర్వదేహాల యందు కూడా ఆత్మ మాత్రమే వ్యాపించి ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ సత్తయు కాలమును సర్వత్రా ఎట్లు వ్యాపించి ఉన్నవో అలాగే, అంటే సత్తా అనేటువంటిది ఇక్కడ ఉన్నది అక్కడ లేదు అనేది లేదు. కాలము ఏ ప్రదేశము చూసినా విశ్వమంతా కాలము ఆవరించి ఉన్నట్లుగానే ఈ విశాలమైన పృథివీ ఎలాగా అంతటా కూడా అనుగతమై ఉన్నదో అలాగే ఈ కన్ను మొదలైన ఇంద్రియాల వ్యాపారాల యందు మనస్సునందు కూడా ఆత్మయే ఆత్మ మాత్రమే వ్యాపించి వాటినన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నది. మహాదేవుడగు ఈ ఆత్మ నిత్యమై శాశ్వతమై బ్రహ్మాది దేవతలకు కూడా ప్రకాశమై ఒప్పుచూ ఉన్నాడు. నేను కేవల శుద్ధ స్వరూపుడను. ఆకాశమునకు ధూళి కణములతోటిన్ని కమలమునకు జలములతోటిన్ని సంబంధం లేనట్లుగానే ఆకాశమాన్ని ఏమీ లేని దానిని ధూళి ఎలా అంటుకుంటుంది? అలాగే తామర మీద పోసినటువంటి జలము ఏ విధంగా నిలవదో దానికి జలముతో జలమే ఆధారంతోటే కమలము ఉంటుంది, కానీ జలము కమలమునందు నిలవదు. ఆ విధంగా సంబంధం లేనట్లుగానే ఇతరమైన కల్పనతో నాకు ఎటువంటి సంబంధము లేదు అని అనుకుంటూ, అంతేకాదు సంభ్రమేణేవ పాషాణే సంబంధోమైనేతరైః సుఖదుఖ శ్రియో దేహే మా పతంతు పతంతువా. అంటే భయమైన కంపనాదుల చేత శిలకేమీ కూడా సంబంధం లేనట్లుగానే భయము పడదు రాయి, మరి వణకను వణకదు. అలాంటి వాటితో రా శిలకు సంబంధం లేనట్లుగానే ఇతరమైన పదార్థాలతోటి నాకేమీ కూడా సంబంధం లేదు. సుఖదుఖాలు దేహానికే కలుగుగాక వానితో నాకేమిటి పని?
తుంభకోపరి దారాశాకానః క్షతేరుపస్థిత దీపాంఘాతి గతోరజ్వనాలోకో బధ్యతే యథా తథా నాయమహం బద్ధః సర్వభావగణాతికః సంబంధః కోస్తువః కామైర్భావ భావైరధీంద్రియైః. సొరకాయ మీద సొరకాయ బుర్ర మీద నీరు పడితే ఏమీ ప్రయోజనం లేదు. సొరకాయ లోపల ఉన్నటువంటి ఖాళీకి ఏదైనా హాని కలుగుతుందా అంటే లేదు. అలాగే సుఖ దుఃఖ సుఖము చేత కానీ దుఃఖము చేత కానీ నాకేమి హాని కలుగుతుంది? నా యొక్క అంగములైనటువంటి తైలాదులను అతిక్రమించి సర్వత్రా కూడా వ్యాపింప జనుచూ ఉన్న వ్యాపిస్తూ ఉన్నటువంటి దీప ప్రకాశము త్రాటి చేత ఎన్నడూ బంధింపబడజాలదు కదా. ఎందుకు త్రాటి చేత కట్టేద్దామంటే దీపం అన్నీ దీ త్రాడు కాలిపోతుంది. ఆ విధంగానే ఆత్మస్వరూపుడవై సర్వ పదార్థాతీతుడనైన నేను దేని చేతను బంధితుడను కానేరను. అంతేకాదు, శుద్ధ చైతన్య స్వరూపుడను అయిన నాకు భావము అభావరూపాలైనటువంటి కామములతో కానీ ఇంద్రియాలతో కానీ సంబంధమేమీ లేదు కదా. దీపము యొక్క స్వయమైనటువంటి అంగాలేంటి అంటే దీపం యొక్క అంగాలు తైలము, ఒత్తి, ప్రమిద. వీటిని దాటిపోయినట్టు దాటిపోయినట్టు దీపప్రకాశము అంటే తైలాన్ని దాటిపోతుంది, ఒత్తిని దాటిపోతుంది, ప్రమిదను దాటిపోతుంది. ఈ దీపప్రకాశాన్ని త్రాడు చేత బంధించడం సాధ్యమవుతుందా? కాదు. నట్లుగానే సమస్త పదార్థ భావ సమూహాన్ని కూడా అతిక్రమించి వానికి అతీతమై ఉన్నట్టు ఆత్మరూపుడనైనటువంటి నేను దేని చేత కూడా బంధింపబడేవాడను కాను. ఆకాశము దేని చేత బంధింపబడుతుంది అంటే సూక్ష్మమైనటువంటి మనసు కూడా ఏ స్థూల పదార్థము చేత మాత్రం కొట్టబడుతుంది? సాధ్యపడదు. అలాగే శుద్ధ ఆత్మరూపులమకు మనకు కామాలతో కానీ కోరికలతో కానీ ఇది కలదు ఇది లేదు అనేటువంటి చింతలతో కానీ ఇంద్రియాలతో కానీ మరి ఏమైనా సంబంధం ఉన్నదా అంటే ఏ సంబంధము లేదు అని చెబుతూ, అంతేకాదు కేన సంబంధ్యతే వ్యోమ కేన సంబాధ్యతే మనః శరీరే సతదాయాతే ఖండనాక శరీరణః. అంటే ఆకాశాన్ని ఎవరైనా బంధించగలరా? లేదు. మనసును ఎవరు వధింపగలరు? మనసును ఎవ్వరూ చంపలేరు. అలాగే దేహము నూరు వ్రొక్కలైనప్పటికీ కూడా దేహరహితమైనటువంటి ఆత్మ ఎలా ఖండింపబడుతుంది? సాధ్యపడదు. కుంభే భగ్నే క్షతే క్షీణే కుంభాకాశస్య కాక్షతి పిశాచక ఇవా దృశ్యో మనోనామోదితం ముదా. ఘటము అంటే కుండ పగిలిపోయినప్పటికీ కూడా, లేదా కుండకు రంధ్రం పడిపోయినప్పటికీ, ఇంకా ఒకవేళ కుండ అసలుకి నశించిపోయిన ముక్కలు ముక్కలుగా అయినప్పటికీ కూడా ఆ ఘటములో ఉన్నటువంటి, ఆ కుండలో ఉన్నటువంటి ఆకాశానికి ఖాళీకి ఏమైనా ప్రమాదమా? ఏమీ లేదు కదా. అలాగే అదృశ్యతో అంటే దృష్టిగోచరము కానటువంటి పిశాచము ఏమున్నది అంటే ఆ పిశాచముతో సమానమైనటువంటిది మనస్సు. అంటే మనస్సు కంటికి గోచరం కాదు, కానీ వేధిస్తూనే ఉంటుంది. అంటే సర్వరూపాలు కూడా తనే ధరించి క్లేశపాశాలను కలిగించి శరీరాల యొక్క రాకపోకలకి మూల కారణం మనసే అవుతుంది. కాబట్టి ఆ మనసు ఎటువంటిది? అదృశ్య పిశాచి సమానమైనటువంటిది మనసు. ఆ మనసే సర్వరూపాల వ్యర్థముగా అన్ని రూపాలలో అదే ప్రయోజనరహితంగా అదే పుట్టుకొస్తూ ఉంటుంది. జడే తస్మిన్ క్షతే బోధాత్ కానా క్షతిరుపస్థితాః సుఖదుఃఖమయీ యస్య వాసన తన్మనో మమ. ఆకాశము దేని చేత బంధింపబడుతుంది? సూక్ష్మమైనటువంటి మనసు ఏ స్థూల పదార్థము చేత కొట్టబడుతుంది? అలాగే శుద్ధ ఆత్మరూపులమగు మనకు కోరికలతో కానీ, ఇక ఇది ఉన్నది ఇది లేదు అనేటువంటి చింతలతో కానీ, ఈ ఇంద్రియాలతో కానీ ఏమైనా సంబంధం ఉన్నదా? అంటే ఏ సంబంధం లేదు కదా. ఏ సంబంధము లేదని తెలియజేస్తూ, అంతేకాదు శరీరము నూరు వ్రొక్కలైపోయినప్పటికీ కూడా ఆత్మకు ఏమైనా హాని ఉన్నదా? లేనే లేదు. ఆత్మ అసలు ఎలా ఖండింపబడుతుంది? సాధ్యము కాదు. ఎలాగంటే కుండ వ్రక్కలైపోయినా, చిల్లులు పడినా, పూర్తిగా నశించిపోయినా కూడా ఆ కుండలోని ఆకాశానికి ఏదైనా హాని ఉన్నదా? అసలు ఏమి నాశం కలుగుతుంది అని చెబుతూ, అంతేకాదు కనబడనటువంటి అదృశ్యమైన పిశాచములాగానే ఈ మనసే ఈ సంసార రూపంలో వ్యర్థంగా పుట్టుకొస్తుంది. జడమైనటువంటి ఆ మనసు ఆత్మజ్ఞానము చేత మాత్రమే నశిస్తుంది. అలా నశించినప్పుడు ఆ మనసు కంటే వేరై ఉన్నటువంటి చేతన రూపులమైన మనకు ఏమైనా హాని కానీ నాశము కానీ కలుగుతుందా? కలగదు కదా అని తెలియజేస్తూ, అంతేకాదు అన్యో భుంక్తే స్వే ఆదత్తేప్యన్య శాంత శానర్ధ సంకట అన్యః పశ్యత్యహో మౌర్ఖ్యం కస్యేయం ఖలు చక్రిక భుంక్తే ప్రకృతిరాదత్తే మనోదేహస్య సంకటః.
ఎలాగంటే ఇక జడమైనటువంటి ఈ మనసు ఆత్మజ్ఞానము చేత నశింప మనకు హాని ఎందుకు ఉండదు కదా. సుఖము దుఃఖములతో నిండిపోయిన వాసనలతో కూడినది అయిన ఆ మనసు పూర్వము అజ్ఞాన దశయుండి అజ్ఞాన దశ యందు ఉండి ఉన్నది. కానీ ఇప్పుడు అది అపరిమితమైనటువంటి సుఖాన్ని, విశ్రాంతి కూడా దానికి లభించింది. కాబట్టి మరి వీక్షించేటువంటిది, చూసేటువంటిది, అనుభవించేటువంటిది, గ్రహించేది, అనర్థ సంకటము పొందేది మరి ఒకటే కానీ నేను కాదు. భోక్తృత్వాలతో కూడినటువంటి అభేదాధ్యాసము అనే ఈ అజ్ఞానము ఇంద్రజాలిక చక్రతుల్యమే అయినా యవని యొక్క చాతుర్యము చేత ఇదంతా సంభవించిందంటారు. చైతన్య ప్రతిబింబితమైనటువంటి ప్రకృతియే అనుభవిస్తూ ఉన్నది, అంటే మనస్సే గ్రహిస్తూ ఉన్నది, దేహమే దుఃఖాన్ని పొందుతూ ఉన్నది కానీ నేను కాదు. దుష్టాత్మా మహుర్క్యమస్తిహ న కించిత్ కేవలే క్షతి నమే భోగా స్థితౌ వాంఛ నచ భోగా విసర్జనే వాసనా వివిధా దేహే త్వస్తం చో దయమేవ వా ప్రయాస్తు నాహమేతాసు సచైత మమ కాంచనః. ప్రకృతి దోషాల చేత మలినమైన ఆత్మయందే ఇట్టి అజ్ఞానము అనేది పుడుతుంది. కానీ శుద్ధమైన ఆత్మకు ఎట్టి హాని లేదు కదా. భోగాలను అనుభవించుట ఎందుకని, మరి వాటిని వదిలివేయట ఎందుకని నాకు ఏమాత్రమూ కోరిక లేదు. ఏది వస్తుందో వచ్చుగాక, ఏది పోతుందో పోవుగాక. సుఖముల యందు ఏ కోరిక కానీ దుఃఖముల యందు ఏ యొక్క ఉపేక్ష కానీ నాకు లేనే లేదు. కాబట్టి సుఖదుఖాలు వస్తే రాని, పోతే పోని, నాకు వాటితో ఏమి పనుంది? అలాగనే మరి వివిధ వాసనలను కూడా దేహమున ఉత్పన్నమైతే అవనీగాక, లేదా నశించిపోతే పోనీగాక, నాకు వాటితో కానీ వాటితో నాకు కానీ సంబంధము ఏమీ లేదు. అంటే ఆత్మ కంటే వేరైనటువంటి వాడు మాత్రమే భుజిస్తున్నాడు, ఆత్మ కంటే వేరైన వాడు మాత్రమే గ్రహిస్తూ ఉన్నాడు, ఆత్మ కంటే వేరైన వాడు మాత్రమే చూస్తూ ఉన్నాడు. కానీ నేను భుజిస్తున్నాను, నేను గ్రహిస్తున్నాను, నేను చూస్తున్నాను అను ఈ ప్రకారమైనటువంటి మనుజుడు ఆ భోక్తాదులతో తాదాప్యాన్ని పొందుతూ ఉన్నాడు. అంతేకాని ఇట్టి తాదాత్మ్య అధ్యాస రూపమైనటువంటి అజ్ఞానము ఏ ఇంద్రజాలకుని యొక్క మాయయో కానీ ఇదంతా నాకు సంబంధం లేదు.
అంటే ప్రకృతి ఏ విధంగా చేతన ప్రతిబింబము అనేటువంటిది అనుభవిస్తూ ఉన్నది కదా. మనస్సు ఏం చేస్తోంది? గ్రహిస్తూ ఉన్నది. దేహానికి సంకటం కలుగుతుంది. కానీ నేను కర్తను, నేను భోక్తను అని మనుషుడు తలుస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా ప్రకృతి మొదలైనటువంటి తాదాత్మ్యము మొదలైన దోషాల చేత మలినమై ఉన్నటువంటి ఆత్మకు అంటే జీవునికి మాత్రమే ఇట్టి అజ్ఞానము కలుగుతూ ఉంటుంది. కానీ విచారణ చేత శుద్ధమైన ఆత్మకు ఆ మరి అజ్ఞానాది రూపమైనటువంటి ఏ హాని కూడా లేదు కదా అని చెబుతూ, అంతేకాదు వివిధ రకాలైనటువంటి వాసనలు దేహమునందు ఉదయిస్తే ఉదయించుగాక, లేకపోతే నశించుగాక, ఆత్మయకు నేను వాని యందు లేను కాబట్టి అవి నాకు లేవు అని విచారణ చేస్తూ, అహంకార పిశోచాయం శరీరాతరు కోటరాత్ పరావబోధ మంత్రేణామయేదానీమపాకృత. నేను ఇంతకాలం వరకు కూడా అజ్ఞానము అనే శత్రువు చేత హతుడనయ్యాను. అతడు నా సర్వస్వాన్ని అపహరించాడు, నన్ను నాశనం చేసి కూలవేశాడు. కానీ శ్రీ విష్ణు భగవానుని అనుగ్రహము చేత నాయందు ఉదయించినటువంటి విచార జ్ఞానము చేత నేనిప్పుడు ఆ శత్రువును కనిపెట్టాను, కనిపెట్టి తొలగించి వేశాను. అంతేకాదు అహంకారము అనే పిశాచాన్ని శరీర వృక్ష కోటరము నుండి పరబ్రహ్మ జ్ఞానము అనే మంత్ర సహాయం చేత వాటిని పారద్రోలాను, ఎడలగొట్టేశాను. ఈ విధంగా అహంకార పిశాచరహితమై నా దేహము అనేటువంటి మహావృక్షము మిగుల పవిత్రతను పొంది విలసిల్లుతూ ఉన్నది. ఎలాగంటే శరీరము అనేటువంటి చెట్టు యొక్క తొర్ర నుండి ఈ అహంకారము అనే పిశాచాన్ని ఆత్మజ్ఞానము అనే మంత్రము చేత తొలగించి వేశాను కదా అని చెబుతూ, దురాశ దోషాలు శమించేటువంటి నిమిత్తము మరి అజ్ఞాన దారిద్ర్యము అనేది ఉపశమించే కొరకు వివేకధనము అనేటువంటి సమూహాన్ని పొందినవాడనై నేనిప్పుడు పరమేశ్వరుడనై వెలయుచూ ఉన్నాను. జ్ఞాతం జ్ఞాతవ్యమఖిలం దృష్ట్వా ద్రష్టవ్య దృష్టయ తత్ప్రాప్తమధునాయే నానా ప్రాప్త మవశిష్యతే. ఎలాగంటే తెలుసుకొనదగినదంతా కూడా తెలుసుకున్నాను, నేనిప్పుడు చూడదగినదంతా కూడా చూసివేశాను. ఇంకా దేనిని పొందితే ఇక పొందదగినది ఏది శేషించకుండా మిగలకుండా ఉంటుందో అట్టి ఉత్తమమైన పదార్థాన్ని పొంది ఉన్నాను. అంటే ఆత్మజ్ఞానాన్ని నేను పొంది ఉన్నాను. అంటే తెలుసుకోదగినదంతా నేను ఇప్పుడు తెలుసుకునే ఉన్నాను, చూడదగినదంతా కూడా చూసేశాను. ఇంకా కూడా దేనిని పొందితే ఇక పొందదగినది ఇది మిగిలికుండా ఉంటుందో అటువంటి ఉత్తమమైన పదార్థము ఆత్మజ్ఞానాన్ని నేను పొంది ఉన్నాను అని అనర్థాలు లేనటువంటిది, విషయములు అనే సర్పాలు తొలగిబడినటువంటిది, మోహము అనే మంచు నశించిపోయినదియు, ఆశ అనేటువంటి మృగతృష్ణ ఎండమావి లేనిదియు, రజోగుణము అనే ధూళి దిక్కులు యందు ఎచ్చటా కూడా కనపడనదియు, ఉపశాంతి అనేటువంటి శీతల ఛాయ కలిగిన వృక్షాలు కలిగినదియు, విశాలమును అతి ఉన్నతమును అయిన ఈ పారమార్థిక భూప్రదేశాన్ని నేనిప్పుడు పొంది ఉన్నాను. స్తుత్యా ప్రణత్యా విజ్ఞప్త్యా సమేన నియమేన చ లబ్ధోయం భగవానాత్మ దృష్టశ్చాది గతస్ఫుటం. స్తుతి, ప్రణామము, ప్రార్థనల చేత, నియమాల చేత, శమము చేత విష్ణుదేవుని సేవించాను. అలా సేవించగా భగవంతుడగు నా ఆత్మదేవుడు నాకు లభించాడు. అంతేకాదు, ప్రత్యక్ష రూపమున అతడే అతడు నా చేత గాంచబడ్డాడు. విష్ణు భగవానుని యొక్క కృపచేతనే అహంకారానికి ఇతరమైనటువంటి ఈ ఆత్మ చైతన్యము మనకిప్పుడు నా యొక్క స్మృతి పదానికి వచ్చింది. విష్ణుదేవుని అనుగ్రహము చేతనే సనాతన బ్రహ్మమును చిరకాల భగవంతుడు అగు ఆత్మ ఇప్పుడు నా చేత సంస్మరింపబడుతూ ఉన్నాడు అనే చెబుతూ, ఎలాగంటే విష్ణు భగవానుని గురించిన స్తుతి చేత, ప్రణామం చేత, ప్రార్థన చేత మరియు కూడా శమము అంటే ఇంద్రియం యొక్క నిగ్రహాలు నియమాల చేత కూడా ఈ ఆత్మ భగవానుడు నాకు సంప్రాప్తించాడు. మరియు ఏ విధంగా అంటే అంతేకాదు, ఇంకా స్పష్టంగా ప్రత్యక్షంగా నేను చూడగలిగాను అని చెబుతూ, అంతేకాదు ఇంద్రియాలు అనేటువంటి సర్ప బిలములు అంటే సర్పాలు ఎక్కడుంటాయి? భూమి యందు ఉన్నటువంటి బిలాలలో, చిన్న చిన్న కన్నాలలో ఉంటాయి. మరణము అనేటువంటి గర్తలను, ఏ యొక్క మరణము అంటే పతనం అయిపోవడం, శరీర పతనం, ఆ మరణము అనేటువంటి గోతులు యందు, తృష్ణ అనేటువంటి కంటక వృక్షాలు, కోరికలు అనేటువంటివి కంటక వృక్షాలు గుచ్చుకుంటూ ఉన్నా కూడా మళ్ళీ ఇంకొక కోరిక వెళ్తూ ఉంటాం. అటువంటిది కలిగిన కామము అనేటువంటి పక్షుల కోలాహలాలతో కూడి జన్మ జన్మాంతరాలయను అనేటువంటి బావులు కలిగినదియు, దుఃఖము అనేటువంటి దావాగ్ని ప్రజ్వలిస్తూ ఉన్నప్పటికీ మనుజుల ప్రాణ ధనాలను హరించేటువంటి చోరులు గలదియు అయిన వాసనావన సమూహాలయందు పతనోత్పతన రూపములైన పడిపోతూ లేస్తూ లేస్తూ పడిపోతూ ఉండే రూపములైన శరీరాలు పోతూ వస్తూ వస్తూ పోతూ ఉన్నటువంటి రూపాలైన వివిధ రకాల సంపదలతో కూడి మునుగుచూ తేలుచు అంటే ఊర్ధ్వంగాను అధోగతిగాను చేసుకున్న పాపపుణ్య కర్మ ఫలితాల ప్రకారం శరీరాలను ఊర్ధ్వంగా లేదా క్రిమికీటకాలైనటువంటి అధమంగా మళ్ళీ కూడా మధ్యరకంగా మానవులుగా ఈ విధంగా గతులను పొందుచు జన్మాదుల యొక్క ఆవిర్భావాలు శరీరాల యొక్క ఆవిర్భావము పుట్టుట, తిరోభావము నశించుట అనేటువంటి ఆశా పాశముల చేత, ఆశల చేత చుట్టబడి ఉన్న క్రియల చేత ఆత్మను అపహరించునట్టు అహంకారము అనే శత్రువు చేత అల్ప సామర్థ్యము గలవాడ అరణ్యమున పిశాచము చేత బాధింపబడినట్లుగానే నేను కూడా మిగులా బాధింపబడి ఉన్నాను గతంలో. కానీ విష్ణు భగవానుని యొక్క అనుగ్రహము చేత నాయందు ఇప్పుడు వివేకము అనేటువంటి విభవము వైభవం స్వయంగా సుదీప్తమైంది. అట్టి వివేకం యొక్క వైభవము చేత ఆత్మ ప్రబుద్ధమైంది, ఆత్మ మేలుకొంది. అలా ప్రబుద్ధము అవగా ఎప్పుడైతే ఆత్మ అనేటువంటిది సాక్షాత్కారమైందో అలాగే దీపము చేత అంధకారంలాగానే, దీపం వెలిగించగానే అంధకారం మాయమైనట్లుగానే ఈ యొక్క ఆత్మ ప్రబుద్ధము కాగానే అహంకారము అనేటువంటి రాక్షసుడు అదృశ్యముగా వెళ్ళిపోయాడు, లేడు. అదృశ్యమై అంటే కనిపించకుండా పోయాడు. అహంకారం అనేది నశించింది. ఆరిన దీపము కనపడని చందముగానే శుద్ధాత్మస్వరూపుడనైనా నేనిప్పుడు మనోబిలమున వసించినట్టు అహంకారము అనే యక్షుని జాడన కాంచజాలకుండా ఉన్నాను. అంటే ఆ దీపం ఆరిపోయింది. దీపం ఆరిపోతే ఏం కనపడదు అంటే ఏమీ కనపడదు. అదేవిధంగా శుద్ధాత్మస్వరూపుడైన నేను అంటే ఎప్పుడైతే ఆత్మ ప్రబుద్ధమై నేను శుద్ధాత్మస్వరూపుడనై ఉన్నానో నాకు ఈ యొక్క మానసికము మనస్సు అనేటువంటి గోతి యందు నివసించేటువంటి అహంకారము అనేటువంటి అదృశ్య యక్షుడు, ఆ మనసు అనేటువంటిది కనపడదు కదా, యక్షుడు కూడా అదృశ్య రూపుడే. ఆ అహంకారము అనేటువంటి యక్షుని యొక్క జాడ నేను చూడలేకపోయాను. ఎందుకు? శుద్ధాత్మస్వరూపుడనైన నన్ను చూడగానే ఆ మనసులో ఉన్నటువంటి అహంకారం నశించిపోయింది అని చెబుతూ, అంతేకాదు దృష్ట ఏవ త్వయీశానే పలాయన పరాయణ సంపన్నో మహదహం మదహంకారశ్చోర సూర్యోదయే యదాహ. ఆత్మస్వరూపుడవగు ఓ దేవా, సూర్యోదయం కాగానే అంటే చీక చోరుడు పరుగునెత్తునట్లుగానే, అంటే చీకటి యందు మాత్రమే ఈ యొక్క నిశాచరులు అంటే చీకటి యందు తిరిగేది చోరులే ఎక్కువగా, చోరులు జారులు. అయితే దొంగ అనేటువంటి వాడు ఎప్పుడైతే సూర్యప్రకాశం వచ్చిందో, తెల్లవారుతుందో అప్పుడు ముందుగానే పారిపోతాడు. అలాగే మీ దర్శన మాత్రము చేతే అంటే సాక్షిత్వ స్వరూపమైనటువంటి విష్ణు భగవానుని యొక్క పరమాత్మ సాక్షాత్కారము చేత నా అహంకారము అనేటువంటిది పలాయనమైంది అని చెబుతూ, ఎలాగంటే ఆత్మస్వరూపుడకు ఓ దేవా, సూర్యోదయం కాగానే దొంగ పరిగెత్తినట్లుగానే మీ దర్శనము అంటే సాక్షాత్కారం మాత్రము చేతనే నా అహంకారము అనేది నశించిపోయింది. అసదభ్యుత్థితే తస్మిన్ అహంకారే పిశాచవత్ గతే తిష్టామ్యహం స్వస్థ నిర్గోనస ఇవద్రుమః శామ్యామి పరినిర్వామి జగత్యస్మిన్ ప్రబోధవాన్. పిశాచములాగానే మిథ్యారూపమున ఆవిర్భవించిన ఈ అహంకారము తొలగిపోగా అజగరము లేని వృక్షవాటికలాగానే, కొండ చిలువలు లేనటువంటి వృక్షాల యొక్క వనములాగానే నేను స్వస్థుడనై ఉన్నాను. అంతేకాదు, ప్రబోధము చెంది అంటే జ్ఞానాన్ని పొంది శాంతియుతుడనై సుఖంగా ఈ జగమునందు ఈ శరీరమునందు ఉన్నాను అని చెబుతూ, ఎలాగంటే పిశాచములాగానే మిథ్యారూపంగా ఆవిర్భవించినటువంటి ఈ అహంకారం తొలగిపోయింది. అలా తొలగిపోగా అజగరము అంటే కొండ చిలువలేని వృక్షవాటికిలాగానే నేను స్వస్థుడనై ఉన్నాడు. అంతేకాదు, ప్రబోధాన్ని చెంది ఏ విధంగా జ్ఞానాన్ని పొందాను, ఆ జ్ఞానం పొంది శాంతియుతుడనై సుఖముగా ఈ జగంబునందు ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు ఆత్మాపహారియగు ఈ అహంకారము నుండి నేనిప్పుడు విడుదలనే పొంది ఉన్నాను కాబట్టి ఉత్తమమైనటువంటి శాంతిని పొందుతూ ఉన్నాను. అంతేకాదు, ఆశ అనేటువంటి మృ మృగతృష్ణ ఎండమావి నీరు ఎందు ఆశ అనేటువంటిది ఎప్పుడైతే నశించిందో వర్షము చేత శమించిన దావాగ్నిలాగానే పర్వతం వలె నా యొక్క అంతఃకరణం మిక్కిలి శీతలమై ప్రసన్నమై ప్రకాశిస్తూ ఉన్నది. ఆత్మవిచారము చేత అహంకారము తొలగించబడింది. ఇంకా నాకు మోహమేమిటి, దుఃఖమేమిటి, దురాశలు ఏమున్నాయి, మనోవేదలు ఏమి ఉన్నాయి? ఏ ఎలాగంటే స్వర్గము, నరకము, మోక్షము మొదలైన భ్రాంతి రూప చిత్రాలన్నీ కూడా అహంకారము అనే బిత్తి ఉంటేనే కదా కనబడేది. అంటే అహంకారం అనే గోడ నశించిపోయింది కదా. అది ఇవన్నీ కూడా అటువంటి అహంకారము అనేటువంటి గోడ ఉంటేనే కదా ఇవన్నీ సంభవిస్తాయి, స్వర్గ నరక మోక్ష మొదలైనటువంటి భ్రాంతి రూప చిత్రాలన్నీ కూడా. కానీ శూన్యమైన ఆకాశమునందు ఇవన్నీ సంభవిస్తాయా అంటే ఎప్పటికీ సంభవించవు అని చెబుతూ, మలిన వస్త్రమునందు కుంకుమ రంగు శోభించనట్లుగానే మురికిగా ఉన్నటువంటి వస్త్రమునందు ఎర్రని రంగు అద్దాలి అంటే అది ఎప్పటికీ కూడా అతకదు. అలాగే అహంకారము అనేటువంటి ఉన్మాదము చిత్తమున ఉన్నంత వరకు కూడా జ్ఞానము అనేటువంటిది శోభించనేరదు. ఏ విధంగా అంటే మురికి వస్త్రమునందు కుంకుమ రంగు అంటనట్లుగానే అలాగే అహంకారము అనేటువంటి ఉన్మాదము చిత్తమున ఉన్నంత వరకు కూడా జ్ఞానము అనేటువంటిది అసలు శోభించదు, ఎక్కదు, తెలియదు, నేర్చుకోదు, తెలుసుకోదు అని చెబుతూ అహంకారము అనేటువంటి మేఘము లేనిది, తృష్ణ అనేటువంటి మంచు తొలగిపోయినది అయిన చిత్తము అనేటువంటి శరదాకాశమున ప్రకాశవంతమైనటువంటి నైర్మల్యము అనేటువంటి చంద్రికే భాసిస్తుంది. అంటే శరత్తు యొక్క ఆకా శరత్కాలమునందు ఎటువంటి మేఘాలు లేనప్పుడు, మరి మంచు కూడా కురవనప్పుడు ఏ విధంగా అంటే చంద్రికలు వెన్నెల అనేటువంటిది ప్రకాశవంతంగా ఉన్నట్లుగానే అహంకారము కోరిక అనేటువంటిది నశించిపోయిందా, ఈ చిత్తము అనేటువంటిది నిర్మలత్వాన్ని అనేది నశ నిర్మలత్వాన్నే పొందుతుంది అని తెలియజేస్తూ నిరహంకార పంకాయ సంప్రపన్నాంతరాయ చ మహ్యమానంద సరసే తుభ్యమాత్మన్ నమో నమః. అహంకారము అనేటువంటి బురద నశించిపోయింది. అప్పుడు అతి ప్రసన్నమై ఉన్నది ఆనంద సాగరమై. అంటే సాగరము అంటే అంతులేని నీటి కడలి, అది ఎటువంటిది? ఆనందముతో కూడుకుని ఉన్నటువంటి సాగరమై సాక్షి రూపమై బ్రహ్మమై కనబడేటువంటి ఓ ఆత్మ బ్రహ్మస్వరూపమా, ఓ స్వరూపమా, ఓ ఆత్మస్వరూపమా, ఓ పరబ్రహ్మమా, నీకు వందనములు. ఏ విధంగా చేస్తూ ఉన్నాడు అంటే అహంకార పంకరహితమై అతి ప్రసన్నమై ఆనంద సరోవరమై బ్రహ్మరూపమైనటువంటి నా ప్రత్యేగాత్మకు నేను మరలా మరలా కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ శాస్త్రేంద్రియోగ్రగ్రాహాయ క్షీణచేత్వో చిత్తౌ చిత్తర్ చిత్తౌ ర్వవహ్నయే ఆనందాంబుదయే తుభ్యం మహ్యమాత్మన్ నమో నమః. నశించినటువంటి ఇంద్రియాలు అనే ఈ క్రూర జంతువులు లేదా మొసళ్ళు కలిగినటువంటిది చిత్తము అనే బడబాగ్ని శమించిపోగా అయినా ఆనంద సముద్ర రూపమైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో దానికి నమస్కారము. నశించినటువంటి ఇంద్రియాలు, క్రూర జంతువులు, ఇంకా కూడా ఆ సాగరము నుండి ఉండేటువంటి మొసళ్ళు, ఇవన్నీ కూడా ఈ క్రూర జంతువులు కలిగినది చిత్తం అనేటువంటి బడబాగ్ని శమించిపోయిందనుకో, ఆనంద సముద్ర రూపము అయినటువంటి ఆనందమే సముద్ర రూపమైతే ఆ ప్రత్యేగాత్మ స్వరూపానికి నమస్కారము అని చెబుతూ అహంకారమేఘరహితమును ఆశాదావాగ్ని వివర్జితము విశాలము అయిన ఆత్మరూప పర్వతానికి నమస్కారము. అంటే అది ఎంత ఘనంగా ఉంటుంది అంటే అహంకార మేఘము అనేది నశించింది, ఆశాదావాగ్ని అనేది వదిలిపోయింది. విశాలమైన ఈ ఆత్మరూప పర్వతము అంటే అంత ఘనమైన కదలిని అచలిని అచల స్థితిలో ఉండేటువంటి దానికి నమస్కారము అని చెబుతూ బుద్ధి ప్రతిబింబిత చైతన్యము అనేటువంటి యక్షుడు హృదయ కమల వాసియు సర్వజీవుల యొక్క మానసహంసయు అగు ఆత్మకు నమస్కారము అని చెబుతూ, అంతేకాదు పంచప్రాణాలు దశేంద్రియాలు మనోబుద్ధులు అనే పదునారు కళల చేత, పంచప్రాణాలు అంటే మరి సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు, దశేంద్రియాలు అంటే ఈ జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మనసు బుద్ధి వీటిని కలుపుకొని ఈ పదిహేడు ఇంద్రియాలతో కూడినటువంటి పదహారు కళలచే కల్పితమైన రూపము కలిగినది నిరవయవము అంటే అవయవాలు లేనిది, అమృత రూపమును అంటే అమృతమే రూపముగా కలిగినటువంటిది, మృతప్రాయము కానటువంటిది, నిత్యము శాశ్వతమైనటువంటిది అయిన ఓ పూర్ణాత్మ స్వరూపమా, ఓ పూర్ణాత్మ స్వరూపమా నీకు వందనాలు అని చెబుతూ, అంతేకాదు సదోదితాయ శాంతాయ మహాహృద్వంత విహారిణే సర్వగాయాప్య దృశ్యాయ చిత్ సూర్యాయ నమో నమః. సదోదితమై సత్తు మాత్రమే ఉద్భవించినటువంటి సారవస్తువు మాత్రమే సర్వము వ్యాపించి ఉన్నట్టి శాంతమై హృదయస్థ అజ్ఞాన మహాంధకార వినాశకమై హృదయములో ఉన్నటువంటి అజ్ఞాన పటలమంతా నశించిపోగా సర్వవ్యాప్తి అయినను కూడా అదృశ్య రూపమున ఉన్నదై ఒప్పునట్టి ఈ చిద్రూప సూర్యునికి పెక్కు వందనాలు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.